హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఉన్న ఫుడ్ రెసిపీస్ అలాగే నా వ్లాగ్స్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మా sunday special వచ్చేసి నేనైతే దాల్చా, బగారా అన్నం అలాగే చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఈ కాంబినేషన్ ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఒక్కొక్కళ్ళ రెసిపీ ఒక్కోలా ఉంటుంది. నా స్టైల్లో నా రెసిపీ ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను వచ్చేసి ఇక్కడ కందిపప్పు కాదండి, శనగపప్పు తీసుకుంటున్నాను. కందిపప్పు కూడా వేసుకోవచ్చు. యాక్చువల్ దాల్చా అనేది శనగపప్పుతోనే బాగుంటుంది. అదే ట్రై చేస్తున్నాను నేనైతే. ఇక్కడ శనగపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని పసుపు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న గ్లాస్కి నేనైతే 2 వంకాయలు, ఒక టమాటా తీసుకుంటున్నాను. వంకాయ కాంబినేషన్ ఈ దాల్చాకు చాలా బాగుంటుందండి. సొరకాయ వచ్చేసి మనం తాలింపులో వేసుకుంటాం. వంకాయ వచ్చేసి ఇక్కడ కుక్కర్లో మ్యాష్ చేసేటప్పుడు వేసుకుంటాం. రఫ్గా కట్ చేసి వేసుకుంటే చాలు, నార్మల్ చాప్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే అది ఎలాగో ఉడికిపోతుంది, మనం మ్యాష్ చేసేస్తాం కాబట్టి రఫ్గా కట్ చేసి వేసుకోవచ్చు. ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నా స్టైల్లో ఎలా ఉంటుందో చూడండి. మీకు నచ్చితే కనుక నా వీడియో ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీస్ వచ్చేసి నేను వన్ బై వన్ ఏం చేయలేదండి, అన్నీ ఒకేసారి అటు ఇటు అటు ఇటు చేసేసాను. కాకపోతే మీకు రెసిపీ క్లియర్గా అర్థం అవ్వడం కోసం నేను వన్ బై వన్ పెడుతున్నాను. ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఇక్కడైతే శనగపప్పు ఉడికిపోయింది. నార్మల్గా మన కందిపప్పు కంటే శనగపప్పు కొంచెం టైం పడుతుంది. మంచిగా చూసి మెత్తగా ఉడికించుకోవాలి. అలాగే మీరు పప్పు గుత్తి వెనుకోవచ్చు, లేదు అంటే మిక్సీ అయినా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ వేసుకున్నాను. మిక్సీ వేసుకుంటే టెక్స్చర్ మంచి స్మూత్గా ఉంటుంది. మనం వెనుపుకుంటే అక్కడక్కడ చిన్న పలుకైనా ఉండిపోతుంది. మిక్సీ పట్టుకున్నాను నేనైతే. అలాగే తాలింపులో ఒక ఆనియన్, ఒక టమాటో, 2 పచ్చిమిర్చి, అలాగే సొరకాయ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో మూడు కూడా చేసేయచ్చండి, సింపుల్గా అయిపోతాయి. ఫస్ట్ వచ్చేసి ఒకటి గిన్నె పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇక్కడ దాల్చాకి తాలింపు వేసుకుంటున్నానండి నేనైతే. ముందుగా ఆనియన్ మరీ ఎర్రగా ఏమీ వేగనవసరం లేదు, నార్మల్గా మగ్గించుకుంటే సరిపోతుంది. ఒక పచ్చిమిర్చి, పోపు దినుసులు, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఆనియన్స్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా టొమాటో, సొరకాయ అన్నీ వన్ బై వన్ వేసుకోవడమే. అన్నీ వేసుకొని కారం వేసుకొని మంచిగా మగ్గించుకున్న తర్వాత మీకు అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని, ఇక్కడ సొరకాయ లేతగా ఉంది, నేను ఎటువంటి వాటర్ ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయలేదు. సొరకాయ నుంచి వచ్చిన వాటర్తోనే సొరకాయ ఉడికిపోయింది. లేదు కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే మీరు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకొని మంచిగా కలిపి మూత పెట్టేసుకోవాలండి. ఇక్కడ ఇవి మగ్గే టైంలో మనం అక్కడ కుక్కర్ తీసి పెట్టుకున్నాం కదా, అది మిక్సీ చేసి పట్టుకోవచ్చు.
మిక్సీ అయినా వేసుకొని పప్పు గుత్తితో ఎనుపుకున్నా ఏం కాదండి, ఎలాగైనా చేసేయచ్చు. ఇక్కడ మూత పెట్టుకుని మంచిగా మగ్గించుకున్న తర్వాత ఒక 70% మగ్గితే సరిపోతుంది. మిగతాది మనం పప్పు వేసి ఉడికిస్తాం కదా, అప్పుడు ఉడికిపోతుంది. చూస్తున్న సొరకాయ తొందరగా ఉడికిపోయింది నాది. మంచిగా పప్పు అలాగే చింతపండు తీసుకున్నాక ఆ చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. పప్పు చారు కానీ సాంబార్ కానీ ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుంది. అలాగే దాల్చా కూడా మంచిగా మరగాలండి. మనకి ఎంత థిక్నెస్ కావాలో మీకు దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకోవచ్చు. వాటర్ వేసుకొని మంచిగా మరిగించుకోవాలి. మంచిగా మరుగుతున్నప్పుడు ఈ స్టేజ్లో ఇక్కడ కొంచెం కరివేపాకు, కొత్తిమీర అండ్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచేసుకుంటే దాల్చా రెడీ అయిపోతుందండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది బగారా అన్నంలో దాల్చా. నెక్స్ట్ వచ్చేసి నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను. దీనికోసం 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే మెంతికూర వేసుకొని చికెన్ ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మీకు కనుక తెలియకపోతే. మెంతికూర అనేది చాలా చాలా హెల్తీ అండి. నేను ఇక్కడ మీడియం సైజ్ మెంతికూర తీసుకున్నాను. ప్రతి కూరలో కూడా మెంతికూర వేసుకోవచ్చు అండి. నేను మోస్ట్లీ మెంతికూర అవైలబుల్ ఉంది అంటే నాన్ వెజ్ కానీ వెజ్ కానీ కొంచెమైనా వేస్తానండి. మనం కరివేపాకు ఎలా వేసుకుంటాం మెంతికూర కూడా అలా వేసుకోవచ్చు అండి. చాలా చాలా హెల్తీ. నేను ఇక్కడ చికెన్ ఫ్రై వచ్చేసి ఇక్కడ ఐరన్ కడాయిలో చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి ఐరన్ కడాయిలో, మంచి ఒక టేస్ట్ ఇస్తుంది ఐరన్ కడాయిలో చేయడం వల్ల. ఆయిల్ వేసుకొని యాజ్ యూజువల్ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని మంచిగా మగ్గిన తర్వాత మెంతికూర వేసుకోవాలి. మెంతికూర కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఇది ఏమి చేదుగా ఉండదని మనం మంచిగా ఆయిల్లో ఫ్రై చేసి మగ్గించుకుంటాం కదా, ఏమి చేదు ఉండదు. కొంతమంది మెంతికూర వేయడం వల్ల కొంచెం చేదు వస్తుంది అనుకుంటారు, అలాగే ఏం కాదు. ఆ తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఉప్పు పసుపు కూడా వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. చికెన్లో నుంచి నార్మల్గా వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయ్యే వరకు మంచిగా చికెన్ని మగ్గించుకోవాలి. మంచిగా కలిపి పెట్టేస్తే తొందరగా మగ్గిపోతుందండి. ఐరన్ కడాయిలో తొందరగా కూడా అవుతుంది, కాకపోతే కొంచెం హీట్ అవ్వడం కొంచెం లేట్, కానీ ఒక్కసారి హీట్ అయిందంటే మంచిగా తొందరగా అయిపోతుంది ఐరన్ కడాయి. ఎందుకంటే హీట్ని బాగా అబ్జర్వ్ చేస్తుంది ఐరన్ అనేది. చూస్తున్నది చికెన్లోంచి వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత మనం ఇక్కడ కారం వేసుకోవాలి. కారం కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులో ధనియాల పొడి, మీకు నచ్చితే కొంచెం చికెన్ మసాలా లేదా గరం మసాలా వేసుకోవచ్చు. అంతే అండి, రెసిపీ చాలా చాలా సింపుల్ అయిపోతుంది చికెన్ ఫ్రై. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి అలాగే కొత్తిమీర వేసుకొని దించేసుకోవడం అండి, ఈజీగా అయిపోతుంది. ఐరన్ కడాయి సీజనింగ్ మొత్తం నా ఛానల్లో ఒక వీడియో ఉందండి, చూసేయండి. అలాగే ఇక్కడ బగారా అన్నం కూడా చేస్తున్నాను. మేమైతే పులావ్ అంటాం.
నార్మల్గా బగారా అన్నం కూడా అంటారు. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ నెయ్యి అలాగే ఒక స్పూను ఆయిల్ వేస్తున్నాను. నెయ్యి నేను ఫ్రెష్గా ఇంట్లో చేశానండి, అదే నేను వాడుతున్నాను. బగారా అన్నంలో అల్లం వెల్లుల్లి పేస్ట్, నెయ్యి, ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉట్టి అన్నం కూడా తినేసేయచ్చు అండి, అంత బాగుంటుంది. ఇక్కడ ఆనియన్ వచ్చేసి మంచిగా రెడ్ కలర్లో వేగితేనే బగారా అన్నంకి ఆ కలర్ బాగుంటుందండి. నార్మల్గా మరి అటు ఇటు ఉండకూడదు, మంచిగా రెడ్ కలర్లో వేగితేనే బగారా అన్నంకి ఆ కలర్ బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మనం రైస్ ఎంత అయితే తీసుకున్నామో దానికి తగ్గట్టు వాటర్ కూడా వేసుకోవాలండి. కొంతమంది 1కి 1.5 తీసుకుంటారు, కొంతమంది 2 తీసుకుంటారు కదా, అలా దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైసే యూస్ చేస్తున్నాను, ఇది బాస్మతి రైస్ ఏం కాదండి, నార్మల్ మన సోనా మసూరి బియ్యమే. ఇక్కడ వచ్చేసి సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక చిన్న టిప్ అండి, ఇది బగారా అన్నంలో ఉప్పు తక్కువ అయితే మళ్ళీ బాగోదు. కొంచెం ఉప్పు ఎలా తెలుసుకోవాలి అంటే, ఈ వాటర్ కనుక మనం టేస్ట్ చేస్తే కొంచెం ఉప్పుగా అనిపిస్తే అన్నం ఉడికిన తర్వాత మనకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. కొంచెం కొంచెం వాటర్ ఉన్నప్పుడు, ఇంకా లాస్ట్ అయిపోయింది, కొంచెం వాటర్ ఉన్నప్పుడు మంచిగా సిమ్లో పెట్టేస్తే మంచిగా అవుతుందండి. మంచిగా అన్నం పువ్వులా విచ్చుకుంటుంది అంటారు కదా, ఇలాగా అన్నం మంచిగా ఉడుకుతుంది. సిమ్లో పెట్టేసి అలా ఒక 10 మినిట్స్ వదిలేసేయాలి. ఇక్కడ మా రెసిపీస్ అన్నీ రెడీ అయ్యి మేము తినడానికి కూడా కూర్చున్నాం చూడండి. బగారా అన్నం, దాల్చా, అలాగే ఒక చిన్న ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.